హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజు వచ్చేసి క్యాలీఫ్లవర్ ఫ్రై అయితే చేస్తున్నాను. మా బిట్టు ఇది రోజు పెట్టినా తింటాడు, ఎందుకంటే కోడిగుడ్డు కూర అంటాడు అనమాట దీన్ని. క్యాలీఫ్లవర్ ఫ్రై కాడికి కోడిగుడ్డు కర్రీ అంటేనే మా బిట్టుకు బాగా ఇష్టం అనమాట. ఇప్పుడైతే ముందుగానే అన్ని కర్రీస్ వెజిటేబుల్స్ అన్నీ అయితే ముందుగానే కట్ చేసుకుని ఉంచుకుంటున్నానండి. ఎందుకంటే చిన్న పిల్లగాడు ఉన్నాడు కదా, ఎందుకంటే ఏదైనా పని చేస్తుంటే మధ్యలో ఏడుస్తున్నాడు వాడు, పడుకొని లేసి ఇబ్బంది అవుతుంది అనమాట. కొద్దిగా పని కూడా ఈజీ అవుతుంది అనేసి అన్నీ కట్ చేసి అక్కడ పెట్టేసుకుంటున్నాను అనమాట. వాడు ఏడవగానే అవన్నీ అందులో వేసేసి కొంచెం మూత పెట్టేసి వెళ్ళి మళ్ళీ వాడిని చూసుకోగలుగుతున్నాను. ఒక్కదాన్నే కదా, ఇబ్బంది అవుతుంది. ఎప్పుడు ఏడుస్తాడో తెలియదండి, ఎప్పుడు నవ్వుతాడో తెలియదు. చిన్న పిల్లగాడు ఒక్కొక్క రోజు మంచిగా నిద్రపోతాడు, ఒక్కొక్క రోజు నిద్రపోడండి. చూడాలి మరి ఇక ముందు ముందు ఇంకేం చేస్తాడో మా మిట్టు కన్నయ్య నన్ను. ఇప్పుడైతే ముందుగా ఇక్కడ ఆనియన్ వేసేసుకొని తాలింపు అయితే వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా పచ్చిమిర్చి కరివేపాకు కూడా యాడ్ చేసుకుని తాలింపు వేసి పక్కన పెట్టేసుకున్నాను. స్టార్ట్ చేసిండు వేడుపు. సర్లే అనేసి ఒకసారి తిప్పి కలిపేసి వచ్చి మళ్ళీ ఏడుస్తున్నా అక్కడే పక్కన పెట్టేసుకొని మళ్ళీ వచ్చి క్యాలీఫ్లవర్ వేసి ఇక టమాటా అవన్నీ ఒకేసారి వేసి మూత పెట్టేసి వెళ్ళాను. మరి ఏం చేద్దాం, తప్పదు కదా. కొద్దిగా పెద్ద అయ్యేంత వరకు ఇంతే ఉంటుందండి మా వారు అంటున్నారు. పెద్ద అయినాక ఇంకా ఒక రేంజ్లో ఉంటుంది, అప్పుడు కాళ్ళల్లో కాళ్ళల్లో తిరుగుతారు, అవి ముట్టుకొని ఇవి ముట్టుకొని ఇంకా చికా చేసుకుంటారు అనేసి నవ్వుతున్నాను అనమాట. తాలింపులోనే కొద్దిగా పసుపు కూడా వేసేసుకొని అందులో క్యాలీఫ్లవర్ కూడా వేసేసుకున్నాను. ఇది ముందుగానే మంచిగా వేడి వాటర్లో కడిగి పెట్టేసుకున్నాను అనమాట. స్టార్టింగ్లో చూసారు కదా. ఇది కొంచెం మగ్గిన తర్వాత ఒక 30% అయితే ఇందులో టమాటా కూడా యాడ్ చేసుకున్నాను. కర్రీస్ 2 పూటలు చేయాలంటే నాకు కూడా బాగా బ్యాక్ పెయిన్ వస్తుందండి. 2 సిజరిన్స్ అయినాయి కదా, అప్పటికే నిలబడలేకపోతున్నాను నేను. బ్యాక్ పెయిన్ వస్తుంది, మళ్ళీ ఇంట్లో పని అదంతా కొద్దిగా ఉంటుందనేసి ఎక్కువ కర్రీ చేసేసి ఇక ఈవినింగ్ కూడా అదే ఉంచుతున్నాను. చపాతీలో కూడా కాంబినేషన్ బాగుంటుంది అనేసి ఫైనల్లీ ఇలా కర్రీ అయితే మొత్తం వేసేసి ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని కలిపేసుకున్నాను. ఇది ఇట్లా కలిపేసి పెట్టేసుకుని అక్కడికి వెళ్ళేలోపు మా చిన్నయ్య మళ్ళీ లేచి ఏడుస్తున్నాడు. సరే వద్దులే అనేసి వాడిని ఎత్తుకొని తిరుగుతూ ఉన్నాను. ఏడుస్తూనే ఉన్నాడు నేను వీడియో ఎడిటింగ్ చేస్తుంటే. ఇక్కడ చూడండి అసలు మధ్యలో కర్రీ వండుతుంటేనే ఏడుస్తున్నాడు. ఇక్కడ ఒక పక్క కర్రీ పైన పెట్టి ఇంకో పక్క ఇంకా ఆయిల్ మసాజ్ చేసి అక్కడ పడుకోబెట్టాను. ఒకటే ఉంగా ఉంగా ఉంగా. సర్లే అని ఎత్తుకొని కాసేపు మీద పెట్టేసుకున్నాను. ఇలా మధ్యాహ్నం వంట అయిపోయింది. ఈవినింగ్ మా బిట్టు ఎప్పటి నుంచి చికెను చికెన్ అని అల్లాడిపోతాడు అసలు. పాపం వాడు తినక కూడా 25 డేస్ అయిపోతుంది అనమాట. సరే ఇంతగానో అడుగుతున్నాం, మొన్నటి వరకు ఏమో అది మాంసం అయ్యాయి కదా తినకూడదు అనేసి ఆపేసాము. ఇక లెంటి డేస్ కదా, మేము కూడా ఎవరు తినట్లేదుగా మర్చిపోయాడులే అనుకునే లోపు నిన్న బాగా ఏడ్చాడు అనమాట, అమ్మ చికెన్ అమ్మ చికెన్ అనేసి. సరే చిన్నపిల్లగాని ఇబ్బంది పెట్టడం ఎందుకనేసి మా అన్ని తెమ్మన్నాను. ఒక హాఫ్ కిలో తెస్తే తన వరకు వండేసాను అనమాట. మా బిట్టు ఎక్కువ ఫ్రై అయినా తినలేడండి, ఎందుకంటే దవడలు నొప్పి వస్తాయి కదా చిన్నపిల్లలకి అనేసి మంచిగా దగ్గరకన్నా ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ టమాటా వేసాను. లైట్గా కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. తన వరకు మంచిగా మెత్తగా జ్యూసీ లాగా చేశాను అనమాట. చాలా బాగుందమ్మా. రాగానే స్కూల్ నుంచి రాగానే కొద్దిగా తిన్నాడండి. నైట్ ఒక 2 చపాతీలు కూడా తినేసాడు, ముక్కలు ముక్కలే తినేసాడు. ఇక మేము ఎవరం తినం కదా, తన వరకే కొద్దిగా దగ్గర కనీసం వండేసాను. ఇలా వండేసిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ పని, చపాతీస్, మళ్ళీ రైస్ పెట్టాలి కొద్దిగా. అసలు ఒకటే పని పని, బిజీ బిజీ బిజీ. ఇందులో జస్ట్ ఉప్పు కారం కొద్దిగా లైట్గా ధనియాల పొడి ఒక్కటే వేసానండి, ఎక్కువే వేయలేదు. ఎందుకంటే మళ్ళీ చిన్నపిల్లలు తినేది కదా, ఎక్కువ స్పైసీనెస్ అయితే తినలేవాడు అనేసి. మాకు వచ్చేసి ఇక్కడ చపాతీస్ ఎలాగో మాకు మధ్యాహ్నం చేసిన అది ఉంది కదా, క్యాలీఫ్లవర్ ఫ్రై అదే సరిపోతుందనమాట. ఇక్కడ వచ్చి చపాతీ చేస్తున్నాను. ఇంతలోనే మా వారు అయితే ఈవినింగ్ వచ్చేసి నాకు ఇదైతే తెచ్చారు. డబుల్ కా మీఠా నాకు ఎప్పటి నుంచో తినాలనిపిస్తుందండి, కానీ టైం ఏమో మాకు కుదరట్లేదు తెచ్చుకోవడానికి. సరే నిన్న అటు బయటికి వెళ్ళినప్పుడు అయితే తీసుకొని వచ్చారనమాట. చాలా బాగుంది ఇది. 4:30 ఆ టైంలో తెచ్చారు. నేను ఈ షార్ట్ వీడియో కూడా పెట్టాను నేను, చూడండి. చాలా బాగుంది టేస్ట్ అయితే. బాగా వచ్చి నుంచి తీసుకొచ్చారు. ఒక బాక్స్ వచ్చేసి 30 రూపీస్ అలా పడిందంట. కానీ టేస్ట్ అయితే పర్లేదు, చాలా బాగుంది. ఇప్పుడు రంజాన్ కాబట్టి ఇంకా బాగా చేస్తారు. నాకైతే పెళ్ళిళ్ళల్లో చేసే డబుల్ కా మీఠా అంటే చాలా ఇష్టం. మీలాగా ఎంతమందికి ఇట్లా ఇష్టమో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే like and share and subscribe to my channel అండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకైతే వచ్చేస్తాయి. ఫైనల్లీ నా డే మొత్తం ఇలా గడిచిపోతుందండి. నా వీడియోస్ కనుక తప్పకుండా like and share, subscribe to my channel. Thank you అండి వాచింగ్ my videos.